నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా కువైట్ అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా నకిలీ పౌరసత్వం కలిగిన నకిలీ కువైటీలకు కువైట్ ప్రభుత్వం పెద్ద షాకిస్తూ ఉంది. ఇప్పటికే దాదాపు 12,000 మంది పౌరసత్వాన్ని రద్దు చేసి వాటిని సమీక్షించేందుకు మనం చూసుకుంటే కువైట్ క్యాబినెట్ ముందుకైతే ఆ యొక్క ఫైలు వెళ్లడం జరిగింది. తాజాగా కువైట్లో ఉల్లంఘనలకు పాల్పడిన 2899 మంది వ్యక్తుల పౌరసత్వాన్ని సుప్రీం కమిటీ రద్దు చేసింది. కువైట్ పౌరసత్వం కోసం సుప్రీం కమిటీ మరియు కువైట్ ఉప ప్రధానమంత్రి మరియు మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ మంత్రి అయిన షేక్ ఫహాద్ ఆల్ యూసఫ్ గారి అధ్యక్షతన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసింది. కువైట్ పౌరసత్వం కోసం సుప్రీం కమిటీ ఈ సమావేశంలో మొత్తం 2899 కేసుల నుంచి కువైట్ పౌరసత్వాన్ని ఉపసంహరించుకోవాలి మరియు రద్దు చేయాలని నిర్ణయించింది. వీటిని సమీక్ష కోసం త్వరలో క్యాబినెట్కు సమర్పించనున్నామని చెప్పేసి, అలాగే క్యాబినెట్లో సమీక్షించిన తర్వాత ఈ యొక్క 2899 మంది యొక్క కువైట్ పౌరసత్వాన్ని రద్దు చేయాలా వద్దా అని చెప్పేసి కువైట్ క్యాబినెట్ నిర్ణయించనుంది. కువైట్ క్యాబినెట్ కూడా ఆమోదం తెలిపితే గాని వీళ్ళందరూ కువైట్ పౌరసత్వం కోల్పోనున్నారు. కువైట్లో ఉద్యోగాలున్నా, వ్యాపారాలు ఉన్నా, ఏవి ఉన్నా సరే అన్ని కోల్పోతారు. సాధారణ ప్రవాసుడి మాదిరిగా అయితే మళ్ళా కువైట్లో ఉండాల్సి వస్తుంది. మరి రాబోయే రోజుల్లో ఇంకెంతమంది కువైట్ పౌరసత్వం రద్దు కానుందో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.